నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కంఠస్ఫూర్తి గారు రచించిన ప్రమీల పెళ్లి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రదేశ్ మాసపత్రికలో జూన్ రెండు వేల రెండులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెడుతున్నానండి. కళ్యాణ మంటపానికి అరఫర్లాంగు దూరంలోనే ఆటో దిగిపోయాను. అరఫర్లాంగు పొడవున పచ్చని పందిట్లో తెల్లటి ట్యూబ్ లైట్లు వరుసగా వెలుగులు విరజిమ్ముతున్నాయి. చిన్న చిన్న రంగురంగుల దీపాల తోరణాలు పరిసరాలను వింతగా వెలిగిస్తూ మిరుమిట్లు గొలుపుతున్నాయి. రాత్రి ఏడు గంటలు. సమయానికి బస్సు అందటం వలన ముహూర్తానికి రెండు గంటల ముందే చేరుకున్నాను. మండపం గేటు ముందు ప్రమీల వెడ్స్ శ్రీనివాస్ అన్న అక్షరాలు రెండు ప్రేమ చిహ్నాల మధ్య అందంగా వెలుగుతూ ఆరుతూ చూపరుల్ని ఆకట్టుకుంటున్నాయి. పరికిణి ఓణీల్లో ఉన్న ఇద్దరు అమ్మాయిలు అతిథులపై పన్నీరు చల్లుతూ గులాబీలు అందిస్తున్నారు. ఒకవైపు ఎరుపు తెలుపు దుస్తుల్లో ఉన్న బ్యాండు మేళం విపరీతమైన వాద్యఘోషతో ఇటీవల సినిమా పాటను హోరెత్తిస్తోంది. పెళ్లి జరిగే వేదిక అలంకరించిన పూలగుత్తులతో, జలతారు నగిషీలతో వెలుతురు జలపాతంలా వెలిగిపోతోంది. పెళ్లి ఆర్భాటంగానే చేస్తున్నాడు పరమేశం. ఎక్కడున్నాడో వీడు కన్యాదాత. ముందు వాణ్ణి పట్టుకుని హాజరు వేయించుకోవాలి. మనసులో చిన్నగా నవ్వుకుంటూ మండపం వరండాలో నుంచి నడిచి ఎడం వైపు చూశాను. అక్కడ జనం గుంపులు గుంపులుగా పోగై ఉన్నారు. బఫే డిన్నర్ జరుగుతోంది. జనం ప్లేట్లతో ఎగబడుతున్నారు. అటువైపుగా అడుగులు వేశాను. ఒక గుంపు మధ్య పరమేశం పంచకట్టులో అరుస్తూ ఆరాటపడుతూ కనిపించాడు. అక్కడి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నాడు. నన్ను చూసి ఆత్మీయంగా కౌగిలించుకున్నాడు. ఎరా, ఇదేనా రావటం? చెల్లా ఎదిరా? ఇద్దరినీ రమ్మని ఫోన్లో మరీ మరీ చెప్పాను కదరా, నిష్ఠూరంగా నిలదీశాడు. నా తప్పేం లేదురా, కాళ్ల నొప్పులు కీళ్ల నొప్పులు కదలలేనంటూ మీ చెల్లెలే చివరి క్షణంలో చతికిలు పడిపోయింది. సంజాయిషి ఇచ్చుకున్నాను. తాను కూడా వస్తే బాగుండేది కదరా. సర్లే భోజనం చేసే ఓ పని అయిపోతుంది, తర్వాత మాట్లాడుకోవచ్చు. అవతల పెళ్లి కొడుకు తరపు బంధువులందరికీ ప్రత్యేకంగా భోజనాలు పెట్టించాలి అంటూ పరమేశం ఒక ప్లేటు తీసుకుని అందులో భోజన పదార్థాలు వడ్డన చేయించి నా చేతిలో పెట్టి అక్కడి నుంచి హడావుడిగా వెళ్ళిపోయాడు. నేను కాస్త ఎడంగా జరిగి కుర్చీ ఒకటి లాక్కుని తీరిగ్గా భోజనానికి ఉపక్రమించాను. ఓ జులపాల కుర్రాడు అటు ఇటు తిరుగుతూ భోజనం చేసే అతిథుల్ని తన వీడియో కెమెరాలో బంధిస్తున్నాడు. ఆ కుర్రాడి కెమెరా వెలుగును తట్టుకోలేక ముఖం తిప్పుకున్నాను. రాత్రి వేళ అర్ధభోజనమే మంచిదనుకుంటూ నెమ్మదిగా పలావు మెతుకుల్ని కెలుగుతున్నాను.
పరమేశం నేను ఒకే ఊరి వాళ్ళం, ఒకే వీధి వాళ్ళం. జీవన పోరాటంలో, చదువు ఉద్యోగ ప్రయత్నాల్లో సరిసమాన అవస్థలు పడ్డవాళ్ళం. ఎలాగైతేనే ఇద్దరం ఉద్యోగ పర్వాల్లో స్థిరపడ్డాం. పరమేశం ఒక గుమస్తాగా నిస్సారమైన కేంద్ర ప్రభుత్వ శాఖలో కుదురుకున్నాడు. నేను అధ్యాపక వృత్తి శిక్షణ పొంది అంచెలంచెలుగా సాగి ఇదిగో ఇప్పుడు ఒక జూనియర్ కళాశాలకు ప్రిన్సిపాల్గా వ్యవహరిస్తున్నాను. పరమేశానికి ముగ్గురు ఆడపిల్లలే, ముగ్గురు ముత్యాల్లాంటి పిల్లలు. తల్లి అందాన్ని పుణికి పుచ్చుకున్నవాళ్ళు. అన్నింటిలోనూ చదివినంత వరకు ఫస్ట్ మార్కులే తెచ్చుకున్నారు. కానీ పరమేశం ఆడపిల్లలకు పెద్ద చదువులు చెప్పించటం శుద్ధ దండగమారి పని అంటూ పెద్ద పిల్లను ఇంటర్ చదువుతో ఇంట్లో కూర్చోబెట్టాడు. పెద్ద పెద్ద చదువులు చదివించిన కొద్దీ ఈ ఆడపిల్లలకు పెద్ద సంబంధాలు చేయాలరా, తనకు ఆ శక్తి లేదంటూ మదనపడేవాడు పరమేశం. మొదట్నుంచి అతను చాదస్తపు భావాలున్నవాడే. ఆడా మగ వివక్ష తేడా సృష్టిలోనే స్పష్టంగా ఉందనేవాడు. చదువులోనూ ఉద్యోగాల్లోనూ స్వేచ్ఛలోనూ ఆడవాళ్లు వెనకుంటేనే సమాజానికి అందం ఆనందం అనేవాడు. ఏదో ఉద్యోగ ఇబ్బంది వలన, ఆరోగ్య లోపం వలన అంతటితో సరిపెట్టుకున్నాడు. కానీ పున్నామ నరక ప్రయత్నంలో పుత్రరత్నం కోసం ప్రయాసపడి భంగపడ్డవాడే. పెద్ద పిల్ల ప్రమీల తండ్రి చదువు మాన్పించినప్పుడు చాలా గొడవ పెట్టింది, ఏడ్చింది. తండ్రికి నచ్చ చెప్పమని నన్ను బ్రతిమాలింది. నేను పరమేశం భావాలను మార్చలేకపోయాను. ఈ రోజుల్లో ఆడవాళ్లు అన్ని ఉద్యోగాలు చేస్తున్నారా, ఎన్నో విజయాలు సాధిస్తున్నారా అంటే, ఎన్ని ఉద్యోగాలు చేసినా ఏది వెలగబెట్టినా పెళ్ళే కదరా ఆడపిల్లకు పరమావధి అంటూ నా నోరు మోయించేవాడు. అలాంటి పరమేశం ఇదిగా ఇప్పుడు పెద్దపిల్ల ప్రమీల పెళ్లి చేస్తున్నాడు. ఇద్దరము వంద మైళ్ళ దూరంలో ఉన్న నెలకొకసారన్నా చిన్ననాటి స్నేహాన్ని సాన్నిహిత్యాన్ని నిలుపుకుంటూ ఫోన్లో మాట్లాడుకుంటాం. ఆ మధ్య ఫోన్లో ప్రమీలకు మంచి సంబంధం కుదిరిందిరా, అబ్బాయి సరదాగా ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు, వాళ్ళు బాగా స్థితిమంతుల్లే, ముగ్గురు అన్నదమ్ముల్లో ఈ అబ్బాయి ఆఖరివాడు, ఇద్దరు అన్నయ్యలకు పెళ్ళిళ్ళైపోయాయి, కట్నమేమీ వద్దన్నారు, లాంఛనాలు పెళ్లి ఘనంగా జరిపితే చాలన్నారు. నేను లాంఛనాలు కాక ఒక లక్ష రూపాయలు కట్నం రూపేణా ఖర్చుల నిమిత్తం సరిపుచ్చుకోమని ఇచ్చొచ్చాను. నిశ్చితార్థం జరిగిపోయినట్లే. మన అమ్మాయిని అబ్బాయి ఏదో పెళ్లిలో చూసి వివరాలు అడిగాటట. మన అమ్మాయి అందం అబ్బాయికి బాగా నచ్చిందిట. మోజుపడి ఇష్టపడి పెళ్ళంటూ చేసుకుంటే మన అమ్మాయిని చేసుకుంటానని పట్టుపట్టాడట. ఇదంతా ప్రేమీల అదృష్టం అనుకో పరమేశం పరమ సంతోషంగా చెప్పాడు. అభినందనగా వాడి సంతోషంలో నేను పాలు పంచుకున్నాను. కలవారి కోడలు కావటం ప్రమీల అదృష్టమే మరి. వీడియో కుర్రాడు మళ్లీ నా వైపు తిరగటంతో వెల్లువలా కాంతి ముఖం మీద పడింది. ఆలోచనలన్నీ విదిలించుకుని త్వర త్వరగా భోజనం ముగించి బఫే డిన్నర్ నుండి బయటపడ్డాను. బ్యాండు మేళం శబ్దఘోష ఎందువలనో ఆగిపోయింది. వరండాలోని సన్నాయి మేళం అన్నమయ్య కీర్తన కమ్మగా వినిపిస్తోంది. తాంబూలం నములుతూ కళ్యాణ మండపం లోపలికి నడిచాను. నా అర్ధభాగాన్ని కనీసం పిల్లల్ని కూడా తీసుకురానందుకు పరమేశం భార్య మహాలక్ష్మి నన్ను ముద్దాయిగా నిలబెట్టింది.
పెళ్లి కూతురు అలంకరణలో ప్రమీల ముచ్చటగా ముగ్ధ మనోహరంగా ఉంది. ఏమ్మా పెళ్లి కూతురు అయిపోయావు, చదువు సాగలేదు, ఉద్యోగం చేస్తావా? నీ ఇష్టానికి తగ్గట్టుగా పెళ్ళైన తర్వాత మీ ఆయన్ని సాధిస్తావా? నవ్వుతూ మేళమాడాను. ప్రమీల నవ్వింది, కానీ ఆ నవ్వుల్లో జీవం లేదు. పెళ్లి కొడుకును చూడాలనిపించి అతని విడిది గదుల వైపు నడిచాను. పెళ్లి కొడుకు శ్రీనివాస్ కాస్త బొద్దుగా ఉన్నా నిజంగా అందంగా హుందాగా ఉన్నాడు. అతని చుట్టూ పది మంది వరకు స్నేహ బృందం ఎగసి పడుతూ కబుర్లు చెప్తున్నారు, ఏవో జోకులు వేస్తున్నారు, త్రుళ్ళి పడుతూ శీతల పానీయాలు తాగుతున్నారు. వాళ్ల మాటల్లో జోకుల్లో కట్నం గురించిన కబుర్లు వ్యంగ్యంగా వినపడుతున్నాయి. ఒక బాధ్యత గల అధ్యాపకునిగా వాళ్ళ మాటలకు మనస్తాపం కలిగిన పెళ్లి కొడుకుతో కరచాలనం చేసి పరమేశం స్నేహితుడిగా నన్ను నేను పరిచయం చేసుకుని బయటపడ్డాను. వీళ్ళంతా పెళ్లి కాని కుర్రాళ్లే, ఎవరో ఆడపిల్ల మెడలో తాళి కట్టాల్సిన వాళ్లే. వీళ్లల్లో ఎవరికీ సొంత వ్యక్తిత్వం ఉన్నట్టు లేదు, ఏ ఒక్కరికి తమదైన నిబద్ధత లేదు. మదన పడుతూ హాల్లోకి వచ్చాను. ముహూర్తానికి సమయం దగ్గర పడుతోంది. భోజనం చేసి అతిథులంతా హాల్లో సర్దుకుని కూర్చుంటున్నారు. నీలీల పాడేద దేవా అంటూ డోలు సన్నాయి మేళం వాయిస్తోంది. కళ్యాణ వేదిక ముందు కూర్చున్న పురోహితుడు ముహూర్తానికి గంట ముందే పెళ్లి కొడుకుని పీటల మీదకు తీసుకుని రమ్మని పిలుపునిచ్చాడు. ఒకటి రెండు మూడు పిలుపులు వెళ్ళాయి. పెళ్లి కొడుకు పీటల మీదకు రాలేదు. పురోహితుడు అటు తరపు వాళ్ళని ఇటు తరపు వాళ్ళని హెచ్చరించాడు. అయినా పెళ్లి కొడుకు విడిది నుంచి కదిలి రాలేదు. అదిగో అప్పుడే అంతమంది పెళ్లి జనం మధ్య ఆ వార్త ఆటంబాంబులా పేలింది. పెళ్లి కొడుకు కట్నం కోసం పట్టుబడుతున్నాడట. అది ఆటంబాంబు. అదేమిటి, పెళ్లి కొడుకు కట్నం ఇవ్వలేదా? ఇస్తే ఎంత ఇచ్చారు? వాళ్ళు అడిగారా? వీళ్ళు ఇవ్వలేమన్నారా? పెళ్లి కొడుకు ఉద్యోగం చేస్తున్నాడన్నారు, ఆస్తిపాస్తులున్నాయన్నారు. అసలు ఏం మాట్లాడుకున్నారు? మధ్యలో తేడా ఎందుకు వచ్చింది? ఏం జరిగిందిట? గుసగుసలు, వ్యాఖ్యానాలు జనంలో. పరమేశం ముఖం పాలిపోయింది. పెళ్లి పందిరి కళ తప్పిపోయింది. ఆడపిల్ల వైపు పెద్దలంతా విడిదింటి వైపు కదిలారు. పరమేశంతో పాటు వికలమైన మనసుతో నేను నడిచాను. పెళ్లి కొడుక్కి మూడు లక్షలు కట్నం ఇవ్వాలి, మరో మాట లేదు, పెళ్లి కొడుకు తండ్రి నిర్మోహమాటంగా అన్నాడు. మౌనం అంగీకారం అన్నట్లుగా పెళ్లి కొడుకు శ్రీనివాస్ పెదవి విప్పలేదు. ఏమిటి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మా వల్ల లోపం ఏమైనా జరిగిందా? చెబితే సరిదిద్దుకుంటాం. కట్నం ఏమిటి? నిశ్చితార్థంలో ఈ మాటలు రాలేదు కదా. లాంఛనాలు జరిపితే చాలన్నారు. లాంఛనాలు కాక ఒక లక్ష రూపాయలు మీకు ముందే ముట్ట చెప్పాను. ముహూర్తానికి ముందు ఇప్పుడు ఏమిటిలా? పరమేశం ప్రాధేయపడుతూ అడిగాడు. అతని కళ్ళల్లో కన్నీళ్ళొక్కటే తక్కువ.
ముష్టి లక్ష రూపాయలు ఏదో ఖర్చుల కోసం అంటూ ఇచ్చావులే, మాకు మతి లేక నిశ్చితార్థంలో అడగలేదు. అసలు కట్నం లేకుండా పెళ్ళేమిటి? పెళ్లి కొడుక్కి తన స్నేహితుల ముందు చాలా చిన్నతనంగా ఉందిట. మీరు కట్నం ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది. పెళ్లి కొడుకు తల్లి నిష్కర్షగా చెప్పేసింది. ఇప్పటికిప్పుడు కట్నం మూడు లక్షలంటే మాటలా? పరమేశం గొణుక్కుంటూ వాళ్ళని దీనంగా అడిగాడు. మొత్తం సొమ్ము ఏర్పాటు చేయండి, లేదా మూడు రోజుల్లో పిల్లని తీసుకువెళ్లే ముందు ముట్ట చెప్తామని స్టాంపు పేపర్ మీద రాసివ్వండి. పెళ్లి కొడుకు తండ్రి హుకుం జారీ చేశాడు. నాకు చాలా ఉక్రోషంగా ఉద్వేగంగా ఉంది. చిచ్చి, వీళ్ళెంత అసంబద్ధంగా అసందర్భంగా మాట్లాడుతున్నారు. మనుషుల్లో స్థిరత్వం లేకుండా పోయింది. ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఎప్పుడు ఎలా మారిపోతారో తెలియకుండా పోయింది. కట్నం లేకుండా ఈ పెళ్లి జరుగుతోందని ఎంతో ఆనందించాను. అన్ని సంబంధాల కంటే డబ్బు సంబంధం ఒక్కటేనా? సరే, నేను అలాగే నోటు రాసిస్తాను, కార్యక్రమం జరగనివ్వండి. పరమేశం సుదీర్ఘమైన ఆలోచనతో ఒక నిర్ణయానికి వచ్చాడు. స్టాంపు పేపర్లు తీసుకురావటానికి ఎవరినో వెంటనే పురమాయించాడు. అతిథుల్లో ఒక ప్లీడర్ గారితో ఒప్పంద పత్రం రాయించడానికి ఏర్పాటు చేశాడు. పెళ్లి కొడుకు శ్రీనివాస్ పీటల మీద కూర్చోటానికి ఒప్పుకున్నాడు. సన్నాయి మేళం నీలీల పాడెద దేవా అంటూ నిడువైన రాగం తీస్తోంది. విడిదింట్లో నుంచి భారమైన హృదయాలతో బయటపడ్డాం. పెళ్లి కూతురు గదిలోకి దిగులు పడుతూ వచ్చాము. పరమేశంలో ఆందోళన, ఆరాటం వాటిని అణుచుకుంటూ ఆలోచిస్తున్నాడు. అంత డబ్బు మూడు రోజుల్లో ఎలా ఏర్పాటు చేస్తావురా? నీ స్తోమత స్థాయి ఆలోచించావా? అనుమానం చావక పరమేశాన్ని అడిగాను. ఏదో చెయ్యాలిరా, ఈ పెళ్లి మాత్రం ఆగకూడదు. ఇంటి మీద కొంత అప్పు పుడుతుందేమో చూస్తాను. మిత్రుల్ని ఎవరినైనా కదిలించి. పరమేశం మాటలతో వీడికేదో రకంగా సాయపడాలి అన్న ఆలోచన నాలోనూ కలిగింది. నాన్నగారు, మీరేమీ అనుకోనంటే ఒక్క మాట. అంతవరకు గదిలో ఒక మూలగా కూర్చుని మౌన ముద్రలో ఉన్న ప్రమీల గొంతు విప్పింది. ఏమిటమ్మా చెప్పు. పరమేశం కూతురి వైపు నిర్లిప్తంగా చూశాడు. నేను ఈ పెళ్లి చేసుకోను నాన్నగారు, స్థిర గంభీర స్వరంతో స్ఫుటంగా పలికింది. ప్రమీల తల్లి ఏడుపు లంకించుకుంది. చుట్టూ బంధువులు సానుభూతిగా చూస్తున్నారు. ఏమిటమ్మా, నువ్వు నా ప్రాణం తీయటానికే పూనుకున్నావా? పరమేశం నిస్త్రాణగా గోడకు చారగిలబడుతూ అన్నాడు. మిమ్మల్ని నన్ను రక్షించుకోవాలని నా ఉద్దేశం నాన్నగారు. మీరేం చేసినా మీరేం చెప్పినా ఇక నేను ఈ పెళ్లి చేసుకోను. అంతేకాదు, పెళ్లి కొడుకు అతని తల్లిదండ్రులు కట్నం కారణంగా ఈ పెళ్లి ఆపేశారని ఇప్పుడే నా స్నేహితురాలి సెల్ ఫోన్లో పోలీసులకు ఫోన్ చేశాను. ప్రమీల చాలా నిశ్చలంగా నిబ్బరంగా అంది. ఇరువైపులా బంధువులు స్నేహితులు అంతా నివ్వెరపోయారు. నేను అబ్బురపడుతూ చూశాను ప్రమీల వైపు. ప్రమీల మాట వినగానే పరమేశం తలపట్టుకున్నాడు. పిచ్చిదానా, నీకు బుర్రా బుద్ధి జ్ఞానం ఉన్నాయిటే ఎంత పని చేశావే. నీకు పెళ్ళయ్యే యోగం ఉందిటే ఎవడు పెళ్లి చేసుకుంటాడే నిన్ను? ఇప్పుడే వెళ్ళి పోలీస్ స్టేషన్లో క్షమాపణ చెప్పుకుంటాను.
కూతురిపై ఇంతెత్తున ఎగురుతూ పరమేశం చీవాట్లు పెట్టాడు. స్టేషన్కు వెళ్ళటానికి సిద్ధపడ్డాడు. పోలీసులు వచ్చినా రాకపోయినా నేను ఈ పెళ్లి చేసుకోను, బలవంతంగా నాకు ఈ పెళ్లి చేయలేరు, ప్రమీల మరింత ఖచ్చితంగా చెప్పేసింది. పెళ్లి కూతురి మాటలు, నిర్ణయం క్షణాల్లో కళ్యాణ మండపం అంతా అల్లుకుపోయాయి. ఆ అలజడిలో సన్నాయి మేళం ఆగిపోయింది, సందడి ఆగిపోయింది. ఎవరికి వారు తమలో తాము మాట్లాడుకుంటున్నారు. కొందరు ఇక ఈ పెళ్లి జరగదని తిరుగు ముఖాలు పడుతున్నారు. ఇంతలో కట్నం ఒప్పందానికి స్టాంపు పేపర్లు ఓ వ్యక్తి తీసుకొచ్చాడు. పెళ్లి కూతురు ప్రమీల పోలీసులకు ఫోన్ చేయటం కబురు మగపెళ్లి వారికి ఎలా అందిందో, ఏం జరిగిందో, వాళ్లల్లో ఏ కలకలం చెలరేగిందో కొద్ది నిమిషాల్లోనే అక్కడ దృశ్యం మారిపోయింది. పెళ్లి కొడుకు తల్లి, తండ్రి, ఇద్దరు అన్నయ్యలు హుటాహుటిన పెళ్లి కూతురు గదిలోకి వచ్చారు. చటుక్కున పరమేశం చేతులు పట్టుకున్నారు. బావగారు, ఎక్కడో ఏదో తప్పు జరిగిపోయింది. ఏ దుష్టగ్రహానికో కన్ను కుట్టి ఈ పెళ్లికి ఆటంకం కలిగించింది. ఎవరివో చెప్పుడు మాటల వలన ఇంకా కట్నం కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం. జరిగింది మర్చిపోండి. పెళ్లి కొడుకు మమ్మల్ని చాడామాడా తిడుతున్నాడు. ప్రమీలను తప్ప మరొక అమ్మాయిని పెళ్లి చేసుకొని అంటున్నాడు. మాకే బోలెడు ఆస్తుంది, ఇక కట్నంతో పనేమిటి? లేవండి, ముహూర్తం దాటిపోకుండానే ఈ పెళ్లి జరిపించేద్దాం. వియ్యంకుల వారి మాటలు అందరికీ విస్మయం కలిగించాయి. పరమేశం వాళ్ళ మాటల్ని నమ్మలేనట్టుగా నాటకంలోని పాత్రధారిలా నిశ్చేష్టుడై ఉండిపోయాడు. సన్నాయి మేళం కొత్త కీర్తనకై గొంతు సవరించుకుంది. బ్యాండు మేళం జత కలిసింది. కళ్యాణ మండపం మళ్లీ కళకళలాడింది. అప్పటికి ముహూర్తానికి ఇంకా కొంత వ్యవధి మాత్రమే ఉందని పురోహితుడు తొందరపెట్టాడు. అందరూ పెళ్లి మండపం వైపు కదిలారు. పెళ్లి కూతురు ప్రమీల మాత్రం తన గదిలో నుంచి కదలలేదు. ఏదో నాటకంలోలా మగపెళ్లి వారి మనసులు మారినా నేను ఈ పెళ్లి చేసుకోను, ఆమె ఖరాఖండిగా చెప్పింది. పరమేశం నచ్చ చెప్పాడు. ప్రమీల తల్లి బ్రతిమాలింది. బంధువులు, స్నేహితులు ఒకరి తర్వాత ఒకరు శత విధాలా ప్రయత్నించి విఫలమయ్యారు. నేను ఓడిపోయాను. అంకుల్, నా నిర్ణయం మారదు, నాకు ఈ పెళ్ళొద్దు, ప్రమీల భీష్మించుకుని కూర్చుంది. పరిస్థితి పెళ్లి కొడుకు శ్రీనివాస్కి అర్థమైందేమో, అతను పెళ్లి కూతురు గదిలోకి వచ్చాడు. సారీ, ఎందుకు ఇలా జరిగిందో నాకు అర్థం కావటం లేదు. నేను మౌనంగా ఉండిపోవటమే ఈ రభసకు అనర్థానికి కారణమై ఉంటుందనుకుంటాను. ప్రమీల ముందు సిగ్గుపడకుండా పెళ్లి కొడుకు క్షమాపణ చెప్పాడు. ప్రమీల కొద్ది క్షణాల వరకు గొంతు విప్పలేదు. తటాలున తలెత్తి పెళ్లి కొడుకు మొహంలోకి సూటిగా చూసింది. శాంత గంభీర స్వరంతో పలికింది. ఎవరి పెళ్లిలోనో నన్ను చూశానన్నారు. నా అందానికి మోజుపడి ఇష్టపడి పెళ్లి చేసుకుంటానన్నారు. పెద్దలు సరేనన్నారు. మాకే బోలెడు ఆస్తుంది, కట్నం అవసరం లేదన్నారు. అయినా మా నాన్నగారు లక్ష కట్నం రూపేణో ఖర్చుల రూపేణో ఇచ్చారు. లాంఛనాలు జరిపించారు. మీ వాళ్ళు ముహూర్తానికి ముందు మళ్ళీ కట్నం కావాలన్నారు. మీరు మౌనం వహించారు. వాళ్ళ మాటల్ని ఖండించలేదు.
అంటే నా రూపం కంటే, నా అందం కంటే, నా వ్యక్తిత్వం కంటే మీకు కట్నం ఎక్కువనేగా అర్థం. నేను తిరగబడి పోలీసులకు ఫోన్ చేయగానే మీ వాళ్ళు మళ్ళీ మాట మార్చారు. మీరేమో తప్పును ఒప్పుకుంటున్నానని, నన్ను పెళ్లి చేసుకోవటానికి సిద్ధమేనని అంటున్నారు. ఏమనుకోవాలి? ఏది నమ్మాలి? మీ మాటల్ని ఎలా నమ్మాలి? నేను ఈ పెళ్లికి సిద్ధమే, కానీ ఒక షరతు. ఆ షరతు మీరు అంగీకరిస్తే, దాన్ని మరొక ఆలోచన లేకుండా అమలు పరిస్తే మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటాను. ప్రమీల గొంతులో ఒక స్థితప్రజ్ఞత ధ్వనించింది. అందరి ముఖాల్లోనూ ప్రశ్నార్థకం. ప్రమీల షరతు ఏమిటది? ఏమై ఉంటుంది? పెళ్లి కొడుకు శ్రీనివాస్ దానికి ఎలా ప్రతిస్పందించాలో అన్నట్టుగా కాసేపు నిశ్చలంగా ఉండిపోయాడు. తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా, నువ్వే షరతు పెట్టినా నేను ఒప్పుకుంటున్నాను, దాన్ని అమలుపరిచి నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఈ జనం సాక్షిగా, ఈ కళ్యాణ మండపం సాక్షిగా, నా మనస్సాక్షిగా చెప్తున్నాను అంటూ శ్రీనివాస్ వాగ్దానం చేశాడు. పెళ్లి జనం అందరూ ప్రమీల షరతు ఏమిటన్న ఆత్రంలో తల మునకలవుతున్నారు. మీకు బోలెడు ఆస్తుంది, ఎన్నో ఆదాయాలున్నాయి. మీ వాళ్ళ ఆస్తి ఆదాయాల మొత్తంలో మీకు ఎంత భాగం ఉందో, ఎంత భాగం వస్తుందో అంతా నిర్ణయించి ఆ ఆస్తి మొత్తం నా పేరున పెళ్లికి ముందే రాయించండి. ఆ ఏర్పాట్లేవో ఇప్పుడే జరిగేలా చూడండి. మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటాను అంది. ప్రమీల మాటలకు మగపెళ్లి వారు ముఖముఖాలు చూసుకున్నారు. కొందరు విస్తుపోయారు, కొందరు అవాక్కయ్యారు. ఇదెక్కడి విడ్డూరం అన్నట్టు కొందరు చూశారు. పెళ్లి కొడుకు శ్రీనివాస్ మాత్రం చిత్తరువులా ప్రమీల వైపు కళ్ళప్పగించి చూస్తున్నాడు. నేను ప్రమీలను ఆశ్చర్యంగా చూశాను. మెచ్చుకోలుగా మనసులోనే అభినందించాను. పెళ్లి కొడుకు ఆస్తి మొత్తం ముందుగా తన పేరును రాయమంటోంది ప్రమీల. ఎందుకు రాయమంటోంది? ఇది కొత్తగా ఉంది కదూ. ఆమెలో ఏ నమ్మకానికి బీటలు పడిందో, ఏ విశ్వాసం దెబ్బతిందో, ఏ భవిష్యత్తు గురించి, ఏ భద్రత గురించి, ఏ భరోసా గురించి ఆమె మనసు బెంగపడిందో. నిజానికి ఈ పురుషాధిక్య ప్రపంచంలో కట్నం ఇచ్చి పెళ్లి చేసి అత్తవారింటికి పంపే ఆడపిల్లలకు ప్రమీల కోరినట్లు పెళ్లి కొడుకు సంబంధించిన ఆస్తి పెళ్లి కూతురు పేరిట ముందే రాయించి పెళ్లి చేస్తే ఆడపిల్లల జీవితాలకు కొంత భద్రతా భరోసా కలుగుతాయేమో. ఇంతకు ప్రమీల పెళ్లి జరుగుతుందా? ఆ అమ్మాయి కోరిక నెరవేరుతుందా? శ్రీనివాసు స్పందించాడుగా, మరి జరుగుతుందేమో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.